హలో ఎవ్రీవాన్, మనం పులిహోర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఇష్టమే పులిహోర. అందులోని ఇప్పుడు మనం పాతకాలం నాటి చింతకాయ పచ్చి చింతకాయ పులిహోర చేసుకుందాము. ఎప్పుడు నిమ్మకాయ, చింతపండు, ఈ మామిడికాయతో కాకుండా ఇలా పచ్చి చింతకాయతో కూడా చేసుకుందాం ఒకసారి. అందుకోసం పచ్చి చింతకాయలు తీసుకుందాం. అవి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఉడికించుకోవడానికి. పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ స్టవ్ మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయి ఇవి. ఇది ఉడికించుకొని పైన స్కిన్ తీసేసేయాలి. దాని దానికి పచ్చి చింతకాయకి తీసేసుకొని అన్నీ ఇలా పిప్పి స్కిన్ అన్నీ తీసేసుకోవాలి. లోపల ఉన్న పిచ్చలు కూడా ఇలా చేత్తో మ్యాష్ చేసుకుంటూ ఆ పిచ్చలు కూడా పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కకు చూడండి, ఇక్కడ పిప్పి స్కిన్ అంతా తీసేసి ఇలా పిచ్చలు పక్కకు తీసేసి గుజ్జు మాత్రమే తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అది కాగిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి మనం పులిహోర కోసం. పల్లీలు వేసుకొని అందులోకి శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకొని అందులోకి ఆవాలు వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిర్చి చిలికలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. వేసుకొని ఒకసారి అలా కలుపుకొని రెండు మూడు ఎండుమిర్చీలు తుంపి వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చి చింతకాయ గుజ్జు వేసుకోవాలి. వేసుకొని ఇవి దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్కి దగ్గర పడిపోతుంది గుజ్జు అంతా. చూడండి, ఇలా దగ్గర పడిపోయింది కదా గుజ్జు అంతా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకొని అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అన్నం ఉడికించి పక్కన పెట్టుకుని ఉంటాం కదా చల్లగా చేసుకోవడానికి, అందులోకి ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటే ఫ్లేవర్స్ అన్నీ పట్టవు కదా, అందుకే చేత్తో కలుపుకుందాం. పులిహోరకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి చేత్తో కలుపుకుంటే. ఇలా చేత్తో అంతా కలుపుకున్న తర్వాత అయిపోయింది పులిహోర. ఎప్పుడు నిమ్మకాయ మామిడికాయతో కాకుండా ఇలా పచ్చి చింతకాయతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది పచ్చి చింతకాయ పులిహోర. పాతకాలం నాటి పచ్చి చింతకాయ పులిహోర.